నమస్తే and welcome to AmmaBhaktiMandiram. ఈరోజు మనం దుర్గామాత యొక్క అవతారం అయిన అమ్మ కాళరాత్రిని నవరాత్రి 7వ రోజున పూజిస్తాము. ఆమె పేరుకు అక్షరాల అర్థం కాల అనగా మృత్యువు, రాత్రి అనగా అజ్ఞానం లేదా చీకటి. మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తుంది కనుక అమ్మవారికి కాళరాత్రి అనే నామం వచ్చింది. మరియు ఆమె దుర్గాదేవి రూపాలలో అత్యంత భయంకరమైనది అయినప్పటికీ ఆమె తన భక్తులకు అపారమైన రక్షణను అందిస్తుంది. ఆమె ఆవిర్భావం భయంకరమైన రాక్షసుడు రక్తబీజుడితో జరిగిన యుద్ధానికి ముడిపడి ఉంది. రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలను మరియు మొత్తం విశ్వాన్ని భయభ్రాంతులకు గురిచేసేవాడు. అతనికి ఒక భయంకరమైన వరం ఉండేది. ఒకానొకప్పుడు రక్తబీజుడు బ్రహ్మదేవుడు కోసం చాలా కాలం తపస్సు చేసి ఆయనను ప్రసన్నం చేసుకుని అతని రక్తం యొక్క ప్రతి ఒక్క చుక్క నేలపై పడినప్పుడు అదే బలం కలిగిన మరొక రక్తబీజుడు వెంటనే ఉద్భవించాలి అని వరం కోరాడు. ఈ వరం అతన్ని అజేయుడిగా చేసింది. దుర్గాదేవి అతన్ని ఎదుర్కొన్నప్పుడు ఆమె అతన్ని కొట్టినప్పుడల్లా అతని రక్తం యుద్ధభూమిలో ప్రవహించడం వల్ల వేలాది మంది కొత్త రాక్షసులు ఉద్భవించి దేవతల సైన్యాన్ని ముంచెత్తేవారు. యుద్ధభూమి అనంతమైన రాక్షసులతో ఎరుపు సముద్రంగా మారింది మరియు యుద్ధం ఓడిపోయిందని దేవతలు నిరాశ చెందారు. ఈ అసాధ్యమైన పరిస్థితిని చూసిన దుర్గాదేవి తన అంతిమ అత్యంత వినాశకరమైన శక్తిని తీసుకురావాలని నిర్ణయించుకుంది. ఆమె తన శరీరం నుండి అమ్మ కాళరాత్రిని ఆవిష్కరించింది. ఈ రూపం వినాశనానికి మరియు విశ్వకోపానికి ప్రతిరూపం. కాళరాత్రిని చూసేందుకు భయానకంగా ఉండేది. ఆమె చర్మం చీకటి రాత్రి వలె నల్లగా ఉండేది. ఆమె జుట్టు పొడవుగా చిందరవందరగా అడవిలా ఉండేది. ఆమెకు 4 చేతులు ఉన్నాయి. వాటిలో భయంకరమైన ఖడ్గం మరియు ఒక భయంకరమైన ఇనుప కొంకెం ఉండేవి. ఆమె వాహనం సహనంతో కూడిన గాడిద. ఆమె నుండి మంటలు మరియు కాంతి వెలువడేవి మరియు ఆమె మెడలో భయంకరమైన కపాలమాల అలంకరించబడి ఉండేది. అమ్మ కాళరాత్రి భయంకరమైన రక్తాన్ని గడ్డకట్టించే సింహగర్జనతో యుద్ధభూమిలోకి దూకింది. దుర్గాదేవి రాక్షసులపై దాడి చేస్తుండగా అమ్మ కాళరాత్రి ఒక అపూర్వమైన పని చేసింది. రక్తబీజుడి రక్తం యొక్క ప్రతి చుక్కను నేలను తాకకముందే నోటితో పట్టుకుని రాక్షసులతో సహా ఆ రక్తాన్ని మింగేసింది. చివరకు దుర్గాదేవి అసలు రక్తబీజుడిని సంహరించింది. అతని రక్తం కాళరాత్రి లోపల సురక్షితంగా ఉండటం వలన ఒక్క కొత్త రాక్షసుడు కూడా పుట్టలేదు. ఆ తరువాత ఆమె మింగిన రాక్షసులను నాశనం చేసి చివరి రక్తపు చుక్కలను మింగి రక్తబీజుడి భయానక పాలనను శాశ్వతంగా అంతం చేసింది. అమ్మ కాళరాత్రి చీకటిని, అజ్ఞానాన్ని మరియు ప్రతికూల శక్తులను నాశనం చేసే తీవ్రమైన శక్తికి ప్రతీక. మనం ఆమెను భయం, అడ్డంకులను నాశనం చేయడానికి మరియు అన్ని హాని, ప్రతికూలత, దుష్టశక్తుల నుండి రక్షణ పొందడానికి పూజిస్తాము. ఆమె రూపం భయంకరిగా ఉన్నప్పటికీ ఆమె తన భక్తులకు శుభాన్ని ప్రసాదిస్తుంది. అందుకే ఆమె శుభంకరి అనే పేరుతో వర్ణిస్తారు. ధ్యాన శ్లోకం. ఏకవేణి జపాకర్ణ పూరా నగ్నఖరాస్థిత లంబోష్టికర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లసల్లోహ లతాకంటకభూషణ వరమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరి.
Thanks for watching. If you like the video, please like, share and subscribe to my channel.